సరే, ఈరోజు మనం ఎంచుకున్న టాపిక్ వచ్చి హై బీపీ, అధిక రక్తపోటు. అంటే పూర్వకాలంలో మాట్లాడుకుంటే అసలు బీపీ అనే కాన్సెప్ట్ అసలు ఉండేది కాదు. ఒకవేళ ఉన్నా కూడా ఎక్కడో ఒకళ్ళిద్దరికీ ఉండేది. కానీ ఇప్పుడు ఏజ్తో అంటే ట్వంటీ థర్టీ ఇయర్స్ దాటిన వాళ్ళ దగ్గర నుంచి ఇంకా పెద్దవాళ్ళకైతే చెప్పక్కర్లేదు, అందరికీ కామన్ అయిపోయింది బీపీ అనేది. అసలు ఎందుకు ఈ సిమ్టమ్స్ అనేవి ఇంత త్వరగా బయటపడుతున్నాయి అసలు?
హైపర్ టెన్షన్, హై బీపీ అంటే రక్తపోటు. దీని గురించి మనం మాట్లాడుతూ మీరు అన్నట్టు పూర్వకాలంలో ఒక బీపీయే కాదమ్మా, ఇప్పుడు మనం మాట్లాడుకునే ఏ డిసీజ్ గురించి కూడా పెద్దగా పట్టించుకునేవాళ్ళు కాదు. అప్పుడు ఒకటే మాట ఉండేది, సులువుగా ఉందా నీకు ఒంట్లో, సులువుగా ఉందా లేదా. అంటే సులువుగా ఉండడం అంటే ఈజీగా ఉండటం, డిస్ ఈజ్ అంటే ఈజీనెస్ కోల్పోవటం,
ఓకే.
ఈజీగా ఉండటం, డిసీజ్గా ఉండడం. డిసీజ్ అంటే ఏంటి? సు సులువుగా లేకపోవటం అంతే.
ప్రాబ్లం.
అంటే కదలికలలో మార్పులు. నువ్వు ఫ్రీగా కదలగలిగినప్పుడు ఆరోగ్యవంతం ఆరోగ్యవంతుడిగా ఉన్నావు. ఈజీగా అంటే సులువుగా కదలలేకపోయావు. ఇది వరకు ఇక్కడ నుంచి అక్కడికి వెళ్ళడానికి వన్ సెకండ్ పట్టేది, ఇప్పుడు వన్ మినిట్ పడుతుందంటే ఏంటి తేడా? నీ నడకలో మార్పు వచ్చింది. అంటే అంత ఈజీగా లేవు, ఆరోగ్యంగా లేవు, హుషారుగా లేవు. హుషారుగా ఉన్న మనిషి ఒక గెంతులో ఇక్కడ నుంచి అక్కడికి బయటకు వెళ్ళిపోతాడు. హుషారు లేని మనిషి
అంతే, నెమ్మదిగా వెళ్తాడు.
నెమ్మదిగా నిదానంగా వెళ్తాడంటే ఈజీగా లేడు, డిస్ ఈజ్తో ఉన్నాడు. ఇది రోగం కాదు. మన అంటే మన శరీరానికి బయట నుంచి ఏ రోగాలు రావు,
ఓకే.
అవి వైరస్లు, బ్యాక్టీరియాలు వీటి వల్ల వస్తాయి తప్ప. ఫీవరు ఎక్కడి నుంచి వచ్చింది? బయట నుంచి వచ్చిందా?
అంటే వైరల్ ఫీవర్స్ అయితే బయట నుంచి వస్తాయి, నార్మల్.
వైరల్, ఆ వైరస్లు ఏదైనా బాడీలో ఎంటర్ అయితే అంతే తప్ప సహజంగా మనకి ఫీవర్ అనేది మన బాడీలో బ్యాక్టీరియా పెరిగినప్పుడు మన బాడీ టెంపరేచర్ పెంచుకుంది.
అవును.
ఫీవర్ బయట నుంచి రాలే, వైరస్ ఏదో బాడీలో ఎంటర్ అయింది కాబట్టి బాడీ టెంపరేచర్ నైంటీ ఎయిట్ నుంచి దాన్ని చంపడానికి పెంచుకుంది. తుమ్ములు వచ్చినాయి అమ్మా, అదన్నా డిసీజే?
కాదు.
తుమ్ములు అనేది ఒక రోగం. ఎందుకు వచ్చినాయి? డస్ట్ ఏదో ముక్కులోకి వెళ్ళింది, అక్కడ ఉండగా తుమ్మేస్తే అది బయటికి పంపించేస్తే పోద్ది. లేదు అది ఊపిరితిత్తుల్లోకి వెళ్తే దగ్గు రూపంలో మళ్ళీ గెంటడానికి ప్రయత్నం చేసింది. ఇక్కడ తుమ్ములు, జలుబు ఇవి రోగాలు కాదు, దగ్గు కూడా రోగం కాదు. మనలో ఉన్నటువంటి అనారోగ్యాన్ని, అననుకూలంగా ఉన్నటువంటి పదార్థాన్ని బయటికి పంపడానికి చేసే శరీర ప్రక్రియ జ్వరం, జలుబు, దగ్గు ఇవన్నీ కూడా ఇలాంటివి. ఇప్పుడు మనం మాట్లాడుకుంటున్నటువంటి ఈ బీపీ అనే పదం కూడా రోగం కాదు. ఇప్పుడు మరి ఎందుకు వస్తున్నాయంటే హైపర్ టెన్షన్, మీరు హాస్పిటల్కి వెళ్ళి డాక్టర్ గారు ఎదురుగుండా కూర్చున్నప్పుడు ఆయన మీకు ఒకసారి బీపీ చూద్దాం అనగానే అప్పటి వరకు ఎంత ఉందో తెలియదు, ఒకసారి ఆయన అమ్మో నాకు బీపీ చూస్తా అంటున్నారు, బీపీ ఉంటుందేమో టెన్షన్, అప్పుడు హండ్రెడ్ పర్సెంట్ రీడింగ్స్ పెరిగే అవకాశం ఉంది.
ఓకే. అవును.
దీన్ని ఏదో వైట్ కాలర్ హైపర్ టెన్షన్ అని అంటారు. అంటే డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రం, అంటే సాధారణంగా బీపీ అనేది డాక్టర్ దగ్గరికి వెళ్ళినప్పుడు మాత్రమే చూసేవారు ఇదివరకు, ఏదైనా వ్యాధితో బాధపడుతూ వెళ్ళినప్పుడు. అంటే సహజంగా ఒక మనిషి టెన్షన్ లేకుండా నిదానంగా ఉన్నప్పుడు తన శరీరంలో రక్తం యొక్క కదలికలు నిదానంగా ఉంటాయి. అదే ఇప్పుడు మీరు కింద నుంచి పైకి లిఫ్ట్లో కాకుండా మెట్లు ఎక్కొస్తే మీరు వచ్చిన వెంటనే చూస్తే దాని ప్రెజర్ ఎందుకుంది?
ఆటోమేటిక్గా ఫ్లక్చువేట్ అవుతుంది. నడకలో వేగం ఉంటుంది కాబట్టి ఆటోమేటిక్గా ప్రెషర్.
నడక ఉంటుంది, నడకలో వేగమే ఉండదు, నడక ఉంటుంది, మెట్లు ఎక్కాలి.
ఓకే.
నువ్వు నిదానంగా ఎక్కితే వన్ ట్వంటీ వన్ ఫార్టీకి వెళ్తుంది, అదే పరిగెట్టుకుంటూ ఎక్కితే వన్ సెవెంటీకి వెళ్తుంది. అక్కడ నువ్వు నీ కదలికలని ఎంత హెచ్చుగా వాడితే అంత ఎక్కువ బీపీ కనిపిస్తుంది. ఇక్కడ ఏం జరిగింది? మజిల్లో ఆక్సిజన్ సప్లై పెంచాలి కాబట్టి గుండె స్పీడ్గా ఊపిరిని తీసుకుంది కాబట్టి బ్లడ్లో ఫ్లో పెరిగింది. అంటే బ్లడ్లో ఏం ట్రావెల్ అయింది?
ఆక్సిజన్.
ఆక్సిజన్ ట్రావెల్ అయింది. ఇది ఒక ప్రధానమైనటువంటి కారణం.
ఎస్.
అంటే మనిషి మెలకువగా ఉన్నప్పుడు శరీరంలో ప్రతి అవయవము పనిచేస్తుంది, దానికి రక్తం యొక్క సరఫరా కావాలి. మనం దేని మీద అయితే అంటే మనం ఉన్నటువంటి సందర్భం, ఉదయం అయితే అల్పాహారం మన పళ్ళు పద ఫలాలు ఏవో తీసుకుంటాం, దానిని పచనం చేయాలి ఆ పని, లేదు మధ్యాహ్నం భోజనం చేయాలి ఆ పని, సాయంత్రం మీరు ఏదో ఒక పని చేస్తూ ఉంటారు, ఆ పనికి తగ్గట్టు దానికి రక్తం అనేది సరఫరా అవుతూ ఉండాలి.
ఓకే.
మీరు బ్యాడ్మింటన్ ఆడుతున్న టైంలో, ఈవినింగ్ టైంలో తెల్లవారుజామున ఉన్నటువంటి బీపీ బ్లడ్ ప్రెషర్ పనిచేస్తే మీరు బ్యాట్ ఎలా కొడతారు? ఇలా కొడుతూ ఉంటే బాల్ ఊరుకుంటుందా? అక్కడ మీ బీపీ పెరగాలి.
అవును.
మీ బీపీ ఎంత యాక్టివ్గా పనిచేస్తే మీరు బాడీని అంత ఫ్రీగా కదపగలుగుతారు.
ఓకే.
అంటే మీకు నేను బీపీ అంటే ఏంటో అర్థమైతే అది రోగమా కాదా, మందులు వాడాలా వద్దా, ఎలా మనం జీవన శైలి మార్చుకోవాలి.
అవును.
ఇప్పుడు సడన్గా ఇప్పుడు మీ బీపీ ఎంత ఉండొచ్చు?
నార్మల్ ఉంటుంది, వన్ ట్వంటీ బై ఎయిటీ ఉండొచ్చు అటు ఇటుగా.
కొంచెం అంటే సాధారణంగా వన్ ట్వంటీ బై ఎయిటీ అనే దాంట్లో plus twenty plus minus twenty కూడా అవ్వచ్చు ఒక్కొక్కసారి సందర్భానుసారం.
ఓకే.
ఇప్పుడు సడన్గా ఈ స్టూడియోలో మీ కుర్చీ కింద ఒక పాము కనిపించింది, మీ బీపీ ఏమవుతుంది?
<chuckles> హైకి వెళ్తుంది ఆటోమేటిక్గా.
ఎందుకని?
అంటే మనం పడే టెన్షన్కి అలా.
ఎందుకు? టెన్షన్ ప్లస్ పాము ఉంది కాబట్టి రియాక్ట్ అవ్వాలి కాబట్టి శరీరంలో బీపీ ఎక్కడికి వెళ్తుందంటే కాళ్ళలోకి వెళ్తుంది.
అవును.
ఎందుకు? లేచి కాళ్ళు పైకి పెట్టుకోవాలి, లేకపోతే ఇక్కడి నుంచి దూకి పారిపోవాలి. ఇప్పుడు మీకు బీపీ పడిపోయింది అనుకోండి, పామును చూసిన వెంటనే బీపీ పడిపోయింది, లో బీపీకి వెళ్ళిపోయాము, తప్పని కళ్ళు తిరిగి కింద పడిపోతారు. అంటే రెండు ప్రమాదాలు. ఇక్కడ బీపీ యాక్ట్ చేయాలి అంటే బీపీ పెరగాలి. ఇప్పుడు బీపీ ఇప్పుడు ఇమీడియట్గా పామును చూసిన వెంటనే బీపీ పెరిగిన వెంటనే చూసేసుకుని బీపీ తగ్గడానికి ట్యాబ్లెట్ వేస్తారా, ఇక్కడ నుంచి లేచి పరిగెడతారా?
సందర్భాన్ని బట్టి ప్ర- ప్రవర్తన అనేది ఉండాలి కాబట్టి డెఫినెట్గా ఇక్కడి నుంచి లేచి వెళ్ళడానికే చూస్తాం.
అప్పుడు బీపీ ఉండాలి కదా, ఇప్పుడు బీపీ లో అవ్వకూడదు.
ఉమ్.
అందుకని సందర్భానుసారం బ్రెయిన్ యాక్ట్ చేసి టెన్షన్ పెంచింది. నువ్వు లే, కాళ్ళు కింద పెట్టు, గబగబా నాలుగు అంగల్లో దాటే ఈ ప్రమాదం నుంచి తప్పించుకొని చెప్పడం వల్ల మీ బాడీలో బ్లడ్ ప్రెషర్ పెరిగి మీ కాళ్ళని శక్తివంతం చేసి ఎక్కడో ఉన్నటువంటి శక్తిని కూడగట్టుకుని బయటకు పరిగెట్టారు.
ఉమ్.
అప్పుడు వెళ్ళి చూస్తే కూడా బీపీ అంతే ఉంటుంది.
ఉమ్.
కాసేపు కూర్చుని విశ్రాంతి తీసుకుని మంచినీళ్ళు తాగిన తర్వాత బీపీ చూస్తే నార్మల్గా వస్తుంది.
ఉమ్.
ఇక్కడ పరిస్థితులను బట్టి రక్తం యొక్క సరఫరా మారుతుంది తప్ప ఇది రోగం కాదు.
అవును. ఉమ్.